కుంభరాశి వారికి నవంబర్ నాలుగో తేదీ మంగళవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. రేపు తప్పకుండా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి. మరి రేపటి రోజున కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం వంద పర్సెంట్ చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు ఏదో ఒకటి వాట్సాప్ చేస్తే చాలు. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపించబడుతుంది. గురూజీ లక్ష్మణ్ రాజు గారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించింది. పూజలు పరిహార రూపంలో మన సమస్యకు పరిష్కారం చెప్తారు. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి నవంబర్ నాలుగు మంగళవారం రోజు మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మరి చాలా ప్రశాంతంగా ఉండేటువంటి రోజుగా రేపటి రోజున మీరు తప్పకుండా మీ జీవితంలో మీరు తప్పకుండా పొందుతారండి. అలాగే ఒక ఊహించనటువంటి ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో రేపటి రోజున కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు వచ్చేటువంటి శుభవార్త ఏదైతే ఉంటుందో అది మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా ఆనందిస్తారు. అంతేకాకుండా మునుపెన్నడూ లేనంత ఆనందాన్ని, సంతోషాన్ని రేపటి రోజున మీరు తప్పకుండా పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి పరిచయాలు కూడా మీకు కలగబోతున్నాయండి. అలాగే ఈ రోజున మీరు చాలా బిజీగా ఉంటారనమాట. ఏ సమస్యనైనా కానీ చాలా ఎక్కువగా అంటే ధీమాగా, సొంతంగా మీకు ఏదైనా కానీ మంచి ఆలోచన విధానంతో మీకు వచ్చేటువంటి సమస్యల నుండి మీరు బయటపడతారని, ఎటువంటి సమస్యలు ఉన్నా పూర్తిగా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇటువంటివి ఏదైనా కావచ్చు అండి, తొలగించుకునేటువంటి ఆస్కారం కూడా ఈరోజు మీకు తప్పకుండా కనిపిస్తుంది. అయితే ఈ రాశివారు ఒక దేవత అనుగ్రహం అనేది ఈ రోజున మీరు మీకు ఉన్నటువంటి సమస్యలను అంటే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే మీ పెద్దల ద్వారా లేదంటే ఇంట్లో వారిని కనుక్కొని ఒకసారి మీ ఇంటి దేవతారాధన, మీ ఇంటి కుల దేవత ఆరాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచిస్తారండి ఈ యొక్క కుంభరాశి వారు.
ఏంటంటే తెలివితేటలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఏ విషయంలో అయినా కానీ మంచి నిర్ణయాలు తీసుకుంటారన్న అనమాట. వీళ్ళు ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకుంటారంటే దేని గురించి అయినా కానీ, లేదంటే ఒక పని గురించి అయినా కానీ, లేదంటే ఒక మాట గురించి అయినా కానీ మరలా ఆ మాటను మార్చుకోరు. ఎంత గట్టి మనస్తత్వం అనేది రాశివారిది. అలాగే వీళ్ళు పని చేయడానికి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారని, సాధించడానికి ఎంత కష్టమైనా కానీ వెనకాడరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా సరే కానీ ముందు ఆ పని చేయాలనుకున్నటువంటి తపన వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. చాలా గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో పుట్టినటువంటి వారికి సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. చాలా పాజిటివ్ మైండ్తో సెట్తో ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. అయితే వీరికి రేపటి రోజున ఒక ఊహించినటువంటి అద్భుతం అనేది మంచి ధనాన్ని కూడా ఈరోజు మీరు తప్పకుండా పొందబోతున్నారనమాట. ఎక్కువ స్థాయిలో వీరికి వచ్చేటువంటి అవకాశాలు కూడా మంచి లాభాలు తెచ్చిపెట్టే విధంగా ముఖ్యంగా కనిపిస్తున్నాయి. ఇక రేపటి రోజున ఎండింగ్ లోపు అంటే రేపు సాయంత్రం లోపు ఒక మంచి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. దూర ప్రయాణాలు చేస్తారు. అలాగే దూర ప్రయాణాలు చేసేవారికి కూడా అనుకూలంగా ఉంటు ఉంటుందన్నమాట. చాలా చక్కగా, సఖ్యతగా, ప్రశాంతంగా ఈ రోజు అనేది మీకు గడిచిపోతుంది. అయితే ఈరోజు మీరు ముఖ్యంగా ఒక దేవతారాధన చేసుకోవడం చాలా మంచిదన్నమాట. ఇంటి దేవత ఆరాధన చేసు ఆరాధన చేసుకోవడం చాలా ముఖ్యమండి. ఇంటి దేవత ఆరాధన అంటే మీ కులదేవత యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక వీరికి తెలియకుండానే ఈ రోజున సమయం గడిచిపోతుంది. అలాగే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి కులదైవం అనేది ఉంటుంది కదండి. కులదేవత యొక్క ఆశీర్వాదం లేకపోతే జీవితంలో ఏమి చేయలేమన్నమాట. ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే చాలామంది ఏంటంటే కులదైవం యొక్క అంటే ఏంటి అనేది చెప్పి పట్టించుకోకుండా ఉంటారు. వెనకటి రోజులు కదా, ఇప్పుడు ఏముంది అనుకుంటారు. కానీ జన్మ జన్మ దోషాలు, కర్మ దోషాలు, పితృదోషాలు ఇలా రకరకాలు ఏదైనా కానీ మనం వెంట పడుతూ ఉంటాయన్నమాట. కొన్ని దోషాలు అంటే సర్పదోషాలు, నాగదోషాలు, వీటన్నిటిని కూడా పూర్తిగా బయటపడాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క కులదేవత ఆరాధన ఆశీర్వాదం తప్పకుండా మీకైతే ఉండాలి. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఇంట్లో వాళ్ళు ఎవరికి ఒక్కసారి మాట్లాడుకొని బయట వాళ్ళని కానీ ఎవరికైనా కానీ ఎవరు చెప్పినటువంటి మాటలు నమ్మకండి. కష్టాన్ని మీరు నమ్ముకొని తప్పకుండా ఇంట్లో వారిని కనుక్కొని కలుసుకొని ఒకసారి మీ పెద్దల్ని కలుసుకొని వారిని తెలుసుకొని కులదేవత ఆరాధన తప్పకుండా మొదలుపెట్టండి. ఏదైనా సమస్య వస్తే వెంటనే ఎక్కడికక్కడికి వెళ్ళి డబ్బులు పోగేసుకొని అది అదని ఇదని చెప్పేసి అనవసరమైనటువంటి ఏదైనా పరిహారాలు చేయించుకోవడం కంటే ఇంట్లోనే మనకు తెలిసినటువంటి మనకు ఏదైనా ఫస్ట్ నుండి వచ్చినటువంటి కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల చాలా సమస్యలు మనల్ని దూరం అంటే మనకు మనమే దూరం చేసుకున్న వారం అవుతాము. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఇంకా రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయన్నమాట. ఈ విధంగా తొంభై తొమ్మిది శాతం కులదేవత యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయండి. ఆలస్యంగా చేయకుండా ఇంట్లో పెద్దవారిని అడిగి తెలుసుకొని కులదేవత ఆరాధన మొదలు పెట్టండి. ఇక మీ అంటే ఎక్కువ రోజులు టెన్షన్ లేకుండా గడిచిపోతుంది అనమాట. ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా మీకు విద్యకు సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా అయితే ఈ రోజు ఉండబోతుందన్నమాట. అంతేకాకుండా కుటుంబ విషయాలు ఒడిదుడుకులను ఎవరికైనా లోనైనా కానీ బాధపడుతున్నా కానీ వారికి ఈ రోజున అన్నీ సర్దుకుంటాయండి. అవసరమైనటువంటి సమయాల్లో ఈ రోజున మీకు అనేది ధనం అనేది లభించకపోయినా ఈరోజు తప్పకుండా ఏదో ఒక సమయంలో మీకు ఖచ్చితంగా ధనం అయితే తప్పకుండా వస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు మీకు ధనం కూడా సర్దుబాటు చేస్తారనమాట. ఉన్నతికి కూడా తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఈరోజు మీకు చాలా అద్భుతమైనటువంటి గౌరవ మర్యాదలు కూడా దక్కబోతున్నాయండి. ఎక్కడ మీరు ఉన్నా కానీ మీది మీ యొక్క స్టేటస్ అనేది వేరు వేరే లెవెల్ అనమాట. అంటే ఏకపక్షంగా పొరపాటున తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి పెద్దల సలహా మేరకు సంప్రదించి ఒక మాట చెప్పి తర్వాత మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది ఈరోజు. ఇక ఆ తర్వాత సమాజంలో పేరు లేని వారికి కూడా గౌరవించి ఈ రోజున విమర్శకులకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్త పాటించండి. మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, కుటుంబ విషయాలు కానీ ఎవరితో కూడా పంచుకోవద్దు. అలా చెప్పడం వల్ల ఏంటంటే మీకు ఏదైనా కానీ సమాజంలో కొంచెం గౌరవ ప్రతిష్టలు తగ్గేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇతరులను గుడ్డిగా నమ్మకండి. ఇతరులను తేలికగా నమ్మి చాలా మోసపోతూ ఉంటారనమాట. ఇప్పుడు కాలంలో ఇతరులను నమ్మడం కంటే మనము దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒకరిని నమ్మి మోసపోవడం కంటే మన చేతిలో మనం మోసపోవడం అనేది మనకి ఎంతో ప్రశాంతతను కూడా ఇస్తుంది. ఇప్పటి కాలంలో చాలామంది ఏంటంటే ఒకరిని ఏదైనా సరే నమ్మాలని అనా అనాలంటేనే భయపడుతూ ఉంటారనమాట. ఇంకా విమర్శలకు గురయ్యేటువంటి అవకాశాలు, ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇది మీరు మీకు అధికంగా అంటే ధనం అనేది ఈరోజు చేతి నిండా లక్షల లక్షలు కోట్లు వస్తాయని కాదండి, అవసరానికి సరిపడ ధనం అనేది తప్పకుండా ఈరోజు మీకు సర్దుబాటు కలుగుతుందన్నమాట. ఇక మీరు ఏదైనా అవసరం ఉందంటే దానికి సంబంధించినటువంటి ధనం అనేది ఈరోజు మీ చేతిలో ఉండబోతుందండి. మీ పనిలో మీకు ఉన్నతమైనటువంటి స్థానాన్ని, అలాగే ఏదైనా అంటే రావాల్సినటువంటి మీకు కష్టం చేసినటువంటి పని పట్ల ధనం లభించేటువంటి అవకాశాలు, సూచనలు ఈ రోజున బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యవహారాలు ఏదైనా కానీ నూతన ప్రయోగాలు చేసేటువంటి ఏదైనా అవకాశాలు కనుక ఉన్నట్లయితే కనుక ఈ రోజున చేసుకోవచ్చు. అలాగే భూముల విలువలు పెరగడం, దీనివల్ల కూడా మీరు ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సంతానం వల్ల అదృష్టం మంచి స్థితికి చేరుకుంటారు పేరెంట్స్ ఈ రాశివారు. అలాగే మీకు మీకంటే ఏదైనా వెనుక వచ్చిన వారు అంటే మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు మీ వెనుక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగిపోయినా కానీ మరలా తిరిగి వారిని అధిగమించి చక్కగా మీరైతే ముందుకు వెళ్తారండి. ఇక అలాగే ఇక పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కానీ స్వశక్తితో మరలా తిరిగి సాధించుకునేటువంటి అవకాశాలు కూడా మీకు మీకు ఎక్కువగా అయితే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మీరు చక్కగా ఈరోజు ఎదుర్కొంటారు. అలాగే పరాయి వారి వల్ల ఇబ్బందులు కాస్త పడవచ్చు, పడవలసినటువంటి అవసరం ఈ రోజున ఉంది, ఉంటుంది కూడా. అయితే ఆ వారి వల్ల ఈ రోజున కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరిని కూడా ఎక్కువగా అనవసరంగా దూషించకుండా పని ఏంటనేది మీరు చక్కగా చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి ఇబ్బందులు అనేవి మిమ్మల్ని బాధ పెట్టే బాధ పెట్టవన్నమాట. అలాగే రేపటి రోజున ఒక ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి పరిణామాలు ఎన్నో ఎన్నో చోటు చేసుకోబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఆ పరమశివుడి పరమశివుడి యొక్క ఆశీర్వాదం, ఆరాధన తప్పకుండా మీరు చేసుకోండి. ఆ ఫోన్ కాల్ వల్ల మీ జీవితంలో చాలా అద్భుతాన్ని రేపటి రోజున చూస్తారు. ఉద్యోగపరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, లేకుంటే వ్యాపారంలో లాభం రావడం కానీ, ఇంకా పెట్టుబడిన పెట్టు పెట్టుబడులు పెట్టినట్టు వారి వారికి లాభాలు రావడం కానీ, ఇంకా ఏదైనా కానీ విద్యకు సంబంధించినటువంటి ఒక శుభవార్త కానీ రావడం, ఒక ఫోన్ కాల్ ద్వారా ఊహించని అద్భుతం రేపటి రోజున మీరు తప్పకుండా చూస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే రేపటి రోజున మంగళవారం కాబట్టి మీరు లక్ష్మీదేవత యొక్క ఆరాధన, లలిత సహస్రనామాలు చదవడం కానీ, లేకుంటే కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళడం కానీ, దుర్గాదేవిని దర్శించుకొని రేపటి రోజున మీకు మానసికమైనటువంటి ప్రశాంతత తప్పకుండా లభిస్తుందండి. రేపటి రోజున కుంభరాశి వారికి ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలు కూడా వింటారనమాట. సాయంత్రం లోపు మీ జీవితంలో కొన్ని మంచి శుభవార్తలు తప్పకుండా వింటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. చూశారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. కలిసి వచ్చే రంగు వచ్చేసి రేపటి రోజున ఆకుపచ్చ మరియు ఆరెంజ్ కలర్ అండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు మరియు తొమ్మిది అనమాట. తూర్పు దిక్కు ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.